ప్రతి వ్యక్తి తనకంటూ ఒక సొంతిల్లు ఉండాలని ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటాడు సురక్షితమైన భవిష్యత్తు కోసం ఖచ్చితంగా కొన్ని ఆస్తిపాస్తులు ఉండాలని ప్రతి ఒక్కరూ కష్టపడతారు సొంతింటి కల కోసం రాత్రి పగలు ఎంతో కష్టపడుతూ ఉంటారు అయితే మీరు ఏదైనా ఒక భూమి కొనాలన్న అలాగే సొంతులు కట్టుకోవాలన్న మీకున్న ఆస్తిపాస్తులు రెట్టింపు అవ్వాలన్నా సరే ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే చాలు మీ సంపద రెట్టింపు అయి పది తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు మీ పూర్వీకుల నుండి మీకు రావాల్సిన ఆస్తి ఏదైనా త్వరగా రావాలంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారం నాడు ఆవుకి బెల్లాన్ని తినిపించండి ఆవు ముందు బెల్లం వేయకూడదు స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించాలి అనంతరం నమస్కరించి దాని పాదాలను తాకడం ద్వారా మీకు రావాల్సిన ఆస్తిపాస్తులు త్వరగా వస్తాయి అలాగే శుక్రవారం రోజుల ఇంట్లో పూజ చేసి పేదవారికి ఆహారం దానం చేయండి ఈ విధంగా చేయడం వల్ల మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది ఈ పరిహారం పాటించడం ద్వారా శుక్రుడు గ్రహ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి అదే విధంగా ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్లినప్పుడు మీ సొంతింటి కల నెరవేరాలని భగవంతునికి నమస్కారం చేసి గుడి సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి దేవుడికి మొక్కితే చాలు మీ సొంతింటి త్వరలోనే నెరవేరుతుంది అలాగే మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అయ్యే అవకాశం ఉంది ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా శ్రీ యంత్రం ఉండాలి హిందూ ధర్మంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంది ఏ ఇంట్లో అయితే యంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లలో ఏ కష్టాలు ఉండవు మీ పూజ గదిలో కనుక స్త్రీ యంత్రం ఉంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తూ ఉంటారు చాలా మందికి ఇంటి స్థలం ఉన్నా కాని ఇల్లు కట్టుకోవటానికి డబ్బు ఉండదు అలాంటి వారు శుక్రవారం రోజున మట్టితో తయారు చేసిన ఒక నీటి కుండలు తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది దీంతో మీ ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది అలాగే ఏదైనా ఒక మంగళవారం రోజున హనుమంతుని పట్టం ముందున్న ఈ దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసి ఒక అరకిలో బెల్లం తీసుకొని దాన్ని మీ ఇంటి ముందు ఒక గొయ్యి తీసి బెల్లాన్ని మట్టిలో పాతి పెట్టండి మీ ఇంటి ముందు మట్టి లేకపోతే పూల కుండీలు ఉన్నా సరే అందులో మట్టి తీసి బెల్లం పాతి పెట్టవచ్చు ఇలా చేస్తే సంవత్సరం తిరిగేలోపే భూమాత ఆశీస్సుల వల్ల మీరు ఏదైనా మంచి స్థలం కొనే అవకాశం ఉంది లేదా ఒక మంచి ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది అలాగే మీరు ఏదైనా గుడికి వెళ్లేటప్పుడు ఒక ఐదు నిమ్మకాయలను కూడా తీసుకు వెళ్ళండి ఈ నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేపించండి తర్వాత నిమ్మకాయలను ఇంటికి తీసుకువచ్చి మీ ఇంటి ముందు కట్టండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు అలాగే ఇంటిపైన దృష్టి ప్రభావం ఉండదు మీ ఇంటి ముందుకు పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి ఇలా చేస్తే మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉంటుంది తద్వారా మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే మీ ఇంట్లో కనుక తరచూ నల్ల చీమలు కనిపిస్తే మాత్రం త్వరలోనే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుందని సంకేతం అలాగే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉందని భావించాలి కాబట్టి మీ ఇంట్లో కనుక తరచూ నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారని వేయండి ఇలా చేస్తూ ఉంటే మీరు త్వరలోనే శ్రీమంతులయ్యే అవకాశం ఉంది ఒకవేళ కనుక మీ ఇంట్లో తరచూ నల్ల చీమలు కనిపిస్తే మాత్రం డబ్బు నష్టాన్ని సూచిస్తుంది ప్రతి సోమవారం జాజి పూజలతో పరమేశ్వరుడిని పూజిస్తే మీకు గృహయోగం ప్రార్థిస్తుంది పరమేశ్వరుడిని జాజి పువ్వులతో పూజిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా జామ సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి భూమిని కొనడం లేదా భూమిని అమ్మే విషయంలో మీకు ఏదైనా సమస్య ఉంటే ఇంట్లో పూజ చేసి ప్రతిరోజు దుర్గా మంత్రాన్ని జపించండి ఇలా చేయడం ద్వారా ఆస్తికి సంబంధించిన వివాదాలు ముగుస్తాయి ఇల్లు నిర్మించాలని కోరిక కూడా నెరవేరుతుంది అలాగే మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల మీ ఇంట్లో ముక్కోటి దేవత నివసిస్తారు అలాగే చాలా మంది వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉంటారు అలాంటి వారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజున ఒక నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో ఉంచి దానిమీద పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు ఇలా ఏదో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి దానిమీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి సాధారణంగా మనలో చాలా మంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు ఎంతటి పేదవాడైనా సరే ఏదో ఒక రోజున ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు మనకి కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయట అవేంటంటే మనలో చాలా మందికి బ్రహ్మ ముహూర్తంలో మెలుకువ వస్తుందో బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎవరికైతే అకస్మాత్తుగా మెలకువ వస్తుందో వాళ్లకి రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని అర్థం ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలోనే ముక్కోటి దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారట కాబట్టి ఈ సమయంలో మీకు మెలుకువ వస్తే మాత్రం చాలా శుభ సంకేతంగా భావించాలి అలాగే కొంతమంది ఇంటి దగ్గర పక్షులు గూడు కట్టుకుంటాయి ఎవరింటి దగ్గర అయితే పక్షులు గూడు కట్టుకుంటాయో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందట అలాగే అకస్మాత్తుగా మీ ఇంటికి డబ్బు వచ్చే అవకాశం ఉంది మీరు కనుక అద్దె ఇంట్లో ఉంటే మీరు ఉంటున్న ఇంట్లో చక్కటి వస్తు ఉంటే మీకు ఆస్తులు కలిసి రావటమే కాకుండా మీ సొంత ఇంటి కల కూడా త్వరగా నెరవేరుతుంది అద్దె ఇంట్లో తీసుకోవాల్సిన వాస్తు నియమాల గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి అద్దె ఇంట్లో ఉన్న తలుపులని లోపలి వైపుకు తెరిచేలా అలాగే చెప్పులు షాపు దగ్గర ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసొస్తుంది మీ ఇంటి సమీపంలో విద్యుత్ స్తంభాలు ఉంటే మాత్రం ఆ ఇంటిని అద్దెకు తీసుకోకండి అలాగే ఇంటి ముందు వెళ్తురు ఉన్న సరే ఇంటిని మాత్రం ఎంచుకోవద్దు ఈ వీడియో మీకు నచ్చి తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి